వస్తున్నారు, ఒక్క నిమిషం. రా.
డాక్టర్ గారు ఎక్కడున్నారా? ఇంకా ఓపెన్ అవ్వలేదా? తీసుకొచ్చే వచ్చే ముందు చేస్తాను, తర్వాత చేస్తాను.
తీయండి.
మా పాప పుట్టినరోజు నిన్న, కానీ మా పనిగారే మాకు ఇంపార్టెంట్ అని పోస్ట్ పోన్ చేస్తున్నా.
అదే. ఆ. అవునా? అయ్యో, ఇప్పుడు ఉందనుకుంటున్నా అండి.
ఇక్కడ సైడ్ పెట్టుకుని నువ్వు ఇక్కడ నుంచి ఇలా దించుకో. బాగుంటుంది. కేక్ కేక్ ఇక్కడ సైడ్ పెట్టించుకొని నువ్వు ఇలా నుంచో, కేక్ నువ్వు దిగు ఫోటో బాగుంటుంది పిక్చర్. బాగోకపోతే యూస్ చేసుకో. ఇన్స్టా వీడియోలో వస్తుంది కదా. ఇలా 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 తీమా, నేను దీనా లేకపోతే
సభాయే నమః. నేను ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నానండి. నా స్టాఫ్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు లేట్గా వస్తారు కదా, మేమే మేము వచ్చిన తర్వాత మా స్టాఫ్ వస్తూ ఉంటారు, అందుకని వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేద్దామండి. ముఖ్యంగా మా ఫణి గారి గురించి, సీత గారి గురించి చెప్పాలంటే ఒక రెండు మాటల్లో చెప్పడానికి, రెండు నిమిషాల్లో చెప్పడానికి నాకు సరిపోదు. వారిద్దరి అనుబంధం మా హాస్పిటల్తో ఉన్నదానికంటే పర్సనల్గా ఆ దంపతులు ఇద్దరు మాకు చేసిన సేవ ఎప్పటికీ మేము ఉన్నంతకాలం ఇదే విధమైన సేవలు కంటిన్యూ చేయాలని కోరుకుంటూ రెండు మాటలు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. అసలు ఇంకా ఫణి గారు, సీత గారు అంటే నాకు కూడా పుట్టిన అక్క చెల్లెళ్ళు ఉన్నారంటే వాళ్ళతో ఎంత అనుబంధం ఉంటుందో వీరిద్దరితో అంతకు మించిన అనుబంధం నేను ఫీల్ అవుతున్నాను. నాకు కష్టం వచ్చింది అంటే, నా హాస్పిటల్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మొత్తంగా మేము హాయిగా నిద్రపోతామండి. మా ఆడిటర్ గారిని ఆయన నిద్రపోనివ్వరు. ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు ఆయన నిద్రపోకుండా మా మా చుట్టూ అసలు వెన్నంటి కాబట్టి టెన్షన్స్ తట్టుకోలేక కొంత రిటైర్మెంట్ తీసుకున్నారేమో అని కూడా నాకు అనిపిస్తూ ఉంటది. అంత సొంతంగా ఫీల్ అయిన మనుషులు నా హాస్పిటల్ వరకు తక్కువ మంది. ఎందుకంటే ఆ, ఇక్కడున్న అందరికీ కొన్ని విషయాలు తెలియవు. నేను ఈ హాస్పిటల్లో చిరంజీవి నర్సింగ్ హోమ్ తీసుకునేసరికండి మొత్తం జీరో అండి, బ్లైండ్ గా వచ్చాం మీ హాస్పిటల్కి. కనీసం దానిలో ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఎంతమంది ఆ హాస్పిటల్ స్టాఫ్ అన్నది కూడా తెలియకుండా ఓన్లీ డాక్టర్ కృష్ణప్రసాద్ గారు ఒక్కరు ఒక సముద్రంలో దూకినట్టు దూకేశారండి. ఒక హాస్పిటల్లో పనిచేస్తున్న, గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న ఆయన పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ అలా దూకేయటం ఒక ఎత్తు, అప్పటి నుండి ఫణి గారి సేవలండి అసలు మాకేం అర్థమయ్యేది కాదు. ఆయన వచ్చి మేడం గారు ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి అనుకుంటూ మా వెనకాల ఉండడం. ఇదే పరిస్థితుల్లో చిరంజీవి నర్సింగ్ హోమ్ వదిలేసి మళ్ళీ మేము ఇక్కడికి రావడం అండి. ఇక్కడికి రావడంలో అక్కడ స్టాఫ్ మొత్తం ఆయన తీసుకెళ్ళిపోయారు చిరంజీవిరాజు గారు. పబ్లిక్ స్టేట్మెంట్ అండి. ఎంత దారుణమైన పరిస్థితి అంటే అసలే మాకు అర్థం కాకుండా ఉంది, అకౌంట్స్ ఏమీ తెలియటం లేదు, ఏం అర్థం కావట్లేదు అంటే స్టాఫ్ మొత్తం జంప్ అయిపోయారండి. అటువంటి పరిస్థితుల్లో కూడా మొత్తం ఆరుగురు ఏడుగురు ఆఫీస్ స్టాఫ్ వెళ్ళిపోతే వారు అసలు మమ్మల్ని విడిచిపెట్టి మాత్రం వెళ్ళలేదండి. తప్పట్లు కొట్టాను, అంత గొప్ప మనిషి ఆయన. అలా కట్టుబడి ఉండడం ఒక ఎత్తు అయితే అండి, వారు మేడం గారు మీరేం కంగారు పడకండి, నేను మీకు వెనకాల ఆ రాముడు వెనకాల లక్ష్మణుడు ఉన్నట్టు డాక్టర్ గారు వెనకాల మేము ఉంటాము. సీత గారు అయితే అండి హాస్పిటల్ వరకు నేను చేయించకపోతుంటే ఇక్కడున్న స్టాఫ్ వల్ల చీటింగ్ అండి. కొంతమంది ఎంత అన్ని వైపుల నుంచి రకరకాల మనుషులు కదా వెళ్ళిపోతే ఆ పని కూడా వాళ్ళు నెత్తి మీద వేసుకుని సీత గారికి నెల నెల పట్టుకెళ్ళిపోయి ఇస్తా ఉంటే బుక్స్ అన్ని ఆవిడ కూర్చుని వర్క్ చేసుకునేవారండి. ఆవిడ ఇప్పటికీ చేస్తున్నారు. ఆ దంపతులకి నేను ఏం చేసినా కూడా తక్కువే అవుతుంది. చిన్న వారందరు బంధువుల సమక్షంలో చెయ్యాలనుకున్నా అనుకోకుండా నాకు పిలవటం అది సరిగా తెలియకపోవడం వల్ల వీలైతే ఇంకొకసారి వారి అమ్మాయి వారి అల్లుడు ఉన్నప్పుడు కూడా ఇంకొకసారి సరదాగా వారిని సన్మానించుకుందాం. ప్రస్తుతానికైతే నాకు రెండు నెలల నుంచి ఆయన మొత్తంగా నేను రాను నేను రాను అంటున్నారు కదా, మీరు రావాలి మీరు రావాలని పిలవడం కోసం ఇక్కడ సన్మాన సభ ఏర్పాటు చేశానని తెలియజేస్తూ ఈ సందర్భంగా మీరు ఎవరైనా రెండు మాటల ముందు ముఖ్యంగా మా ఆడిటర్ గారిని ఒకసారి వచ్చి వారి గురించి రెండు మాటలు చెప్పమని కోరుకుంటున్నానండి. ఆ. ముందు వాళ్ళిద్దరికి ఒకటే
నమస్కారం అండి.
ఈ
నేను డాక్టర్ గారి పర్సనల్ ఆడిటర్నండి. కానీ నిజం చెప్పాలంటే డాక్టర్ గారు ఆవిడతో కంటే ఈయనతోటే మాకు అనుబంధం ఎక్కువ.
అవును సార్,
ఈయనే మెయిన్ ఇంటర్ఫీర్. నెక్స్ట్ మేడం గారు, ఆఖరినే డాక్టర్ గారు. ఏ సమస్య ఇంచుమించుగా నాకు తెలిసి డాక్టర్ గారి దాకా వెళ్ళదు, అన్నీ ఈయనే ఈయనే సాల్వ్ చేస్తాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది కొన్ని సందర్భాల్లో, కొన్ని చెప్పకూడదు కానీ భయం చెప్పట్లేదు. కానీ ఏ స్టాఫ్ అంతలా నెత్తి మీద వేసుకోరండి ఎవరిది. నేనైతే వేసుకున్నాను, మా సొంత అన్నయ్యనే వేసుకున్నాను. అంత రిస్కీగా కూడా చేశారు ఆయన. ఇది ఏదో ఇక్కడ పనిచేశారు ఎంప్లాయీ అన్న కాదు, ఏదో గత జన్మ అనుబంధం ఉంది వాళ్ళకి. నాకు అలాగే అనుకున్నాను. మా మిసెస్తో చాలాసార్లు అన్నాను నేను, ఏదో రుణానుబంధం ఉంది, గత జన్మ అనుబంధం ఉంది, ఎవరు ఇలాంటివి చేయరు అసలు.
అవును సార్, అవును సార్,
అసలు అంత రిస్క్ చేయలేదు, ఎవరు చేయరు అసలు, అంత కష్టం పడరు ఎవరు. ఈయన ఎక్కువ టెన్షన్ పడిపోయేవారు డాక్టర్ గారి కంటే. డాక్టర్ గారు చాలా కూల్ మనిషి ఆయన. మేడం గారు కనపడిపోయారు, కంగారు పడిపోయారు, ఈవిడ వంద రెట్లు కంగారు పడిపోయారు.
అవును సార్.
ఎక్కువ ఈయనే వచ్చేవాడు నా దగ్గరికి పాపం. నిజంగా వీళ్ళని సొంత తమ్ముడు మరదలు అనుకోండి, మీ రిలేషన్ ఏదైనా పెట్టుకోండి, అంతలా చూసాడు ఈయన. అంతలానూ ఉన్నాడు కూడా. ఎక్కడ ఈ రోజుల్లో హానెస్టీ అన్నది వెతికినా దొరకట్లేదండి. ఎక్కడ మీరు ఎఫిషియెంట్ పీపుల్ దొరుకుతారు, మీకు హానెస్ట్ పీపుల్ దొరకరు ఎక్కడ. నా వాళ్ళు అనుకుని పని చేసే ఎంప్లాయీస్ అసలు దొరకరు. ఈయనకి హానెస్టీ టాప్ ఈయన నా విషయంలో. ఇంకా వీళ్ళిద్దరూ అంటే సొంత అన్నయ్య వదిన అనుకున్నారు, ఏమనుకున్నారో తెలియదు కానీ అంతకంటే ఎక్కువ అంతలా పనిచేశారు నిజంగా.
ఫ్యాన్ దగ్గర
ఈయనతో అసోసియేషన్ నేను ప్రతి రోజు ప్రతిసారి ఎంజాయ్ చేశాను నేను.
ఫ్యాన్ ఫ్యాన్
పాపం ప్రతి జాయిన్ చేసి ఫస్ట్కి వచ్చేవారు. నేను ఏదో ఒకటి పంపేవాడు, మీకు ఎందుకని బాబు గొడవ అని పట్టుకొని వచ్చేవాడు. కనపడని రోజులు లేవు. ఏ పర్వదినం వచ్చినా వచ్చేవాడు. ఎప్పుడు మాత్రం రెగ్యులర్ టచ్లో ఉన్నారు. పాపం ఈ మధ్యన కొంచెం స్లో అయిపోయారు. ఒక టూ టూ ఇయర్స్ నుంచి బాగా స్లో అయిపోయింది. నా ఏదో వచ్చింది పాపం, హెల్త్ ప్రాబ్లం వచ్చింది. చేయడంలో వర్క్ చేయడంలో ఎక్కడ లోపం ఎక్కడ లేదండి నిజంగా. ఆయన ఆశీస్సులు డాక్టర్ గారి దంపతులకి ఎప్పుడూ ఉంటాయి. ఆ బ్లెస్సింగ్స్ మీకు కంటిన్యూ అవుతుంది సార్. మీరు ఎప్పుడు సేఫ్గా ఉంటారు. ఆయన ఇక్కడ ఫిజికల్గా ఉన్నా లేకపోయినా మీరు సేఫ్గా ఉంటారు. భగవంతుడు మీకు సరదా కదా ఆయురారోగ్యాలు వచ్చి పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ అద్భుతంగా జరగాలని కోరుకుంటూ మీకు ఇది నా తరఫున ఇస్తున్నాను.
మేడం
Thank you sir.
ఇద్దరికి కలిపి ఇవ్వండి, అసలు ముందు ఇవ్వలేదు. ఇద్దరికి కలిపి తీసుకోండి. నువ్వు కొంచెం పట్టుకుంటు పట్టుకుంటు
కొంచెం కింద నేను చెప్తాను. మేడం
కన్నారండి, చాలా కప్పుతారు.
మేడం మేడం
ఇద్దరికి కప్పండి. ఇప్పుడు మన అందరూ మాట్లాడతారు.
మీరు రెండు రెండు మాటలు మాట్లాడేసి
మీరు చెప్పేసి, నువ్వే చెప్పేసి.
ఆయన ఆయనకంటే మీరు అందరి తరఫున మీరు చెప్పండి.
వాటర్ బాటిల్ బాబు
సౌండ్ మైక్ ఉందా? సౌండ్ పెంచు.
కొన్ని విషయాలు చెప్పకూడదు మా ఆడిటర్ గారు అన్నారు, దానికి నాకు ఇంకా సపోర్ట్ అంటే చెప్పట్లేదు. చెప్పొచ్చు అంటే ఇప్పుడు చెప్పేస్తాను సార్, ఆయన అంతా అసలు మాటల్లో చెప్పలేదన్నమాట.
నెత్తిన వేసుకుంటారా?
ఎవరు వేయాలి ముందు?
నెత్తిన వేసుకుంటారా?
నుంచి వేస్తారా?
ముందు మీరే వేయాలండి.
ఫణిగారే వేయాలి. ముందు మేడం వేయాలా?
ఆ మేడం గారు తర్వాత
అదే.
ఓకే,
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. కూర్చుని నాకు వేసినట్టు పట్టుకోండి, లేకపోతే
అలా అలా పట్టుకోండి సార్. దండ పట్టుకోండి సార్. ఇక్కడ మేడం గారు ఈ చేతితో వేస్తున్నట్టండి.
దండ పట్టుకోండి ఫణి గారు, ఇలా పట్టుకోండి. మీరు ఇంకో చేతి
ఆ చెయ్యి ఇలా పెట్టండి,
మేడం కూడా పట్టుకోండి.
ఈ చెయ్యి ఇలా పట్టుకోండి. ఇక్కడ దండ వేస్తున్నట్టండి, దండ వేస్తున్నట్టండి.
ఫణి గారు ఇటు పట్టుకోండి, అలా పట్టుకోండి.
అందుకని
ఓకే,
ఇచ్చాడు. ఓకే ఓకే,
ఇది వేసి ఈ షాల్ వేసి ఒకటి తీయండి. ఇంకా అటు పెట్టుకోండి కొంచెం, ఇంకొంచెం అటు పెట్టండి, ఇంకా లాక్కండి. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు పట్టుకోండి ఇద్దరు.
సెంటర్ పట్టుకోండి. ఇచ్చాడు మేడం.
బట్టలు ఇచ్చేసాను.
సరే.
పిల్లలు రండ్రా, పట్టుకోనమ్మా. అడేడి కన్నా, ఇది ఫణి గారికి కదా.
అలా పట్టుకోండి సార్. మీరు కూడా సార్. అమ్మ అలా అలా
కొంచెం
ఫోటో కొంచెం
ఓకే ఓకే
అందులో అందులో పెట్టు.
ఓకే మేడం గారు, మేడం గారు సార్ ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి. ఓకే.
నేను పక్కన పెట్టినా
కవర్ చేసి కవర్ చేసి కవర్ చేసేసి
ఇప్పుడు మీరు ఎవరైనా మాట్లాడతారు? డాక్టర్ గారు మీరు చెప్పండి ఫణి గారి గురించి రెండు మాటలు. సెంటిమెంట్ ఫీల్ అయిపోతారండి డాక్టర్ గారు.
చెప్పండి
మీరు చెప్పండి, రెండు మాటలు చెప్పండి, ఒక చిన్న మాట చెప్పండి.
పని గారి గురించి.
సెంటిమెంట్ ఫీల్ అయిపోతున్నారు. మన స్టాఫ్ ఎవరైనా చెప్తారా ఫణి గారి గురించి? అసలు మొత్తం స్టాఫ్ అందరి దగ్గర ఉండే ఏకైక నెంబర్ ఫణి గారు కాదు, ఉండదండి ఎవరి దగ్గర. వాళ్ళకి ఏ అవసరాలు వచ్చినా ఫణి గారు. సార్ మీరు ఎవరైనా
చెప్పండి. నువ్వు అలాగ పట్టుకో, అలాగ పట్టుకో.
అందరికీ నమస్కారం అండి. పదవీ విరమణ ఉద్యోగం చేరిన ప్రతి వ్యక్తికి తప్పదు. ఫణిగారు ముప్పై ఆరు వసంతాల నుంచి మెడికల్ డిపార్ట్మెంట్లోనే ఎక్కువగా ఉన్నారు. అంటే చిరంజీవి హాస్పిటల్ అని కాదు, ఎక్కడ చేసినా కూడా హైదరాబాద్ సిటీస్లోనూ చేశారు, అపోలోలో కొంతకాలం, నెక్స్ట్ అలా రకరకాల మెడికల్ వైపే వెళ్ళారు ఆయన. చివరిగా వచ్చి చిరంజీవి హాస్పిటల్ చేసి పదవీ విరమణ చేయడం జరిగింది.
ఈ యాజమాన్యం అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం ఆయన ఘన సన్మానం చేసినందుకు. వీరితో పనిచేసినటువంటి స్టాఫ్కు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఇకపోతే ఫణి గారు మాకు చిన్నప్పటి నుంచి మా బావగారు అవుతారు. మా చిన్నప్పటి నుంచి అలవాటు. చక్కగా ఆయన ఎక్కడ పనిచేసినా కూడా అందరితో చక్కగా కలిసి కలుపుకోలుగా ఉండడం, అందరినీ కలుపుకుంటూ వెళ్ళడం. ఆయనకి ఎంతోమంది మిత్రులు ఉన్నారండి. ఎక్కడ పనిచేసినా, ఏ కంపెనీ అవ్వచ్చు, ఏ హాస్పిటల్ అవ్వచ్చు, వారు చక్కగా ముప్పై ఐదు వసంతాలు పనిచేసి ప్రసాద్ గారు, రాధాకృష్ణ గారికి వారికి కూడా ప్రత్యేక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా ఈయన ఈ పదవి విరమణ అనంతరం కూడా వారి కుటుంబ సభ్యులతో క్షేమంగా ఆనందంగా ఉండాలని, అలాగే మీరందరూ కూడా ఆయన్ని మీ మిత్రులాగే భావించి మళ్ళీ ఆహ్వానిస్తూ ఉండాలని చెప్పి, సరదాగా అందరూ కలుపుకోలుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
అందరూ మాట్లాడాల్సిన ఆప్షన్ లేదండి. రెండు మాటలు మా ఫణి గారి గురించి చెప్పాల్సిందే అండి. మా అనుబంధం మేము చెప్తాం మళ్ళీ కావాలంటే.
ఇటు.
రండి సార్,
నాకు ఐడియా లేదమ్మా, ఏమి స్పీచ్
ఒకటే కేక్.
వీడియో ఆన్ చేసి
ఆపాను.
ఉంచుకోండి, దండలు తీయొద్దండి. దండలు ఉంటే బాగుంటాయి, స్పెషల్గా ఉంచుకోండి.
ఇలా నువ్వు ఫ్రంట్కి వచ్చే.
ఇటు చూడండి, ఇలా చూడండి.
వెలిగించే.
కట్ చేసి.
అక్కడే ఉంది టిష్యూస్, అక్కడే అక్కడే ఉంది, అక్కడే ఉంది. సార్ ఇందులో టిష్యూస్ ఉంటాయి అనుకుంటాను. ఆ డ్రాయర్లో ఆ డ్రాయర్లో ఆ చూడండి సార్, అందులో ఉంటాయా? Okay, thank you thank you thank you. Navaratri కదండి, ఇదైనా వెజ్ కేకే కదరా?
అంతే అంతే.
ఇప్పుడు వెనకూడదు.
ఏమండి శర్మ?
కేక్ కటింగ్ తీయలేదేమో. ఆయన తీసారులేండి కేక్ కటింగ్.